Hello aspirants, welcome to RAO'S IAS Academy. APPSC Group-2 Mains Game Changer Test Series అనేది 17th December నుంచి ప్రారంభించడం జరుగుతుంది. ఈ టెస్ట్ సిరీస్ యొక్క హైలైట్స్ చూస్తే 16 sectional, 9 revisional and 5 full length mock టెస్ట్లు ఉంటాయి. వీటికి సంబంధించి answer key with faculty explanation videos కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ టెస్ట్లు అనేవి both offline as well as online ప్లాట్ఫామ్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. Offline Dwaraka Nagar, Visakhapatnam opposite V hotel. ఈ టెస్ట్లు అనేవి English as well as Telugu medium రెండు భాషల్లో కూడా మీకు కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి టెస్ట్ సిరీస్ యొక్క షెడ్యూల్ ఏ విధంగా ఉంటుంది, ఏంటి, what is what అనేది ఒకసారి గమనిద్దామండి. సో ఫ్రెండ్స్, ఈ టెస్ట్ సిరీస్ షెడ్యూల్ ఒకసారి గమనిస్తే ఇది 17th December నుంచి ఈ టెస్ట్ సిరీస్ బ్యాచ్ అనేది ప్రారంభించడం జరుగుతుందండి. ఒకసారి గమనించండి అమ్మా. చూడండి, మీకు ఎంటైర్ సిలబస్ కవర్ చేసే విధంగా ఈ టెస్ట్ సిరీస్ని ఫ్రేమ్ చేయడం జరిగింది. APPSC Group-2 Mains 2 papers 4 sections ఉంటాయి. ఎంటైర్ సిలబస్ని కవర్ చేసే విధంగా ఒక్కసారి మీరు గమనిస్తే చూడండి, 17th December నుంచి ఏపీ హిస్టరీ, ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి chapter 1 AP history and chapter 1 Indian constitution, ఈ విధంగా సిస్టమేటిక్గా మీకు సో టెస్ట్ని ఫ్రేమ్ చేయడం జరిగిందండి. సో టెస్ట్ 2 18th డిసెంబర్న again AP history, Indian politics సంబంధించి టెస్ట్ 3, టెస్ట్ 4 అండ్ తర్వాత గమనిస్తే test 5, test 6 Indian politics సంబంధించి అండ్ టెస్ట్ 7 ఏపీ హిస్టరీకి సంబంధించి. సో ఈ విధంగా test 8, test 9, test 10 current Indian politics సంబంధించి. ఈ 26th డిసెంబర్న ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి సబ్జెక్ట్ వైజ్ టెస్ట్లో I told you 16 sectional, 9 revisional and 5 full length mock test. So each full length mock test constitute paper 1, paper 2. So ఈ విధంగా మీకు సిస్టమేటిక్గా కండక్ట్ చేయడం జరుగుతుందండి ఈ టెస్ట్లు అనేవి. చూడమ్మా, so AP history, entire AP history, Indian polity, paper 1, mains paper 1, so grand test 1, so తర్వాత mains paper 1, grand test 2. So ఇలా మీకు సిస్టమేటిక్గా టెస్ట్లు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత Indian economy, science and technology, India as well as AP economy, ఈ విధంగా సిస్టమేటిక్గా మీకు సో స్టడీ ప్లాన్ రూపొందించడం జరిగింది. దీని ప్రకారం మీకు టెస్ట్లు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ టెస్ట్లు అనేవి చూడండి మీకు సో జనవరి ఒకసారి గమనిస్తే ఈ విధంగా డీటెయిల్ షెడ్యూల్ అనేది మీకు రెస్పెక్టివ్ కోర్సులో మీకు ఉంచడం జరుగుతుంది. సో దయచేసి అభ్యర్థులందరూ గమనించగలరు. 15th జనవరి కల్లా ఈ టెస్ట్ సిరీస్ అనేది మీకు కంప్లీట్ చేయడం జరుగుతుంది. టోటల్గా 30 టెస్ట్లు వస్తాయి. So friends, as per study plan ప్రకారం ఏవైతే మేము రూపొందిస్తూ వచ్చాం దీని ప్రకారం మీకు టెస్ట్లు అయితే కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఓకేనా?
సో ఫ్రెండ్స్, మరి గమనించినట్లయితే so download RAO'S Competitive Academy app. ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో రావుస్ కాంపిటేటివ్ అకాడమీ యాప్ యొక్క లింక్ను పిన్ చేయడం జరిగింది. So click on that link, install RAO'S Competitive Academy app. In other words Play Store నుంచి కూడా రావుస్ కాంపిటేటివ్ అకాడమీ యాప్ని మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇంకా ఎటువంటి క్వెరీస్ ఉన్నా 9182848190 ఈ నెంబర్ని అయితే సంప్రదించగలరు. అండ్ ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో యాప్ లింక్తో పాటు టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ కూడా పిన్ చేయడం జరిగింది. ఇందులో హిందూ ఎడిటోరియల్ సంబంధించినటువంటి డైలీ CURRENT AFFAIRS PDF కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది. So follow this Telegram for all kind of latest updates. All the best. Thank you. Have a nice day.